జీలుగుమిల్లి మండలంలోని ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్, పోలవరం ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు పాలచర్ల, జీలుగుమిల్లి, అంకంపాలెం, ములగలంపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టాలని తెలిపారు. పోలవరం నియోజకవర్గం మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. తమను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గ కన్వీనర్ బొరగం శ్రీనివాసరావు, మండల అధ్యక్షులు సుంకవల్లి సాయికృష్ణ, జి రవికుమార్, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జనసేన.
రావడం ఎందుకు? అవినీతి చేయడానికే. ఆయన అవినీతి చేయడానికి మళ్ళీ అధికారంలోకి వచ్చాడు. మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ అవినీతి చేశాడు. మన రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. ఇతను అవినీతి చేయడం వల్ల మన రాష్ట్రం, మన యువత, మన రైతు ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డారు. ఇవాళ కూడా ఆలోచించకపోతే మీరు అందరూ కూడా, ఇవాళ కూడా మీరు అందరూ ఆలోచించకపోతే ఈ చేసే డబ్బులు ఇచ్చేదానికైనా కానీ ఈ డబ్బులు మీయే, ఆ ఇతను ఇచ్చిన వెయ్యి రూపాయలు మీయే, ఆ డబ్బులు మళ్ళీ మీకే ఇచ్చి మళ్ళీ అతను పవర్ లేకొచ్చి మళ్ళీ అతను డబ్బులు సంపాదించుకుంటే కార్యక్రమం చేస్తాడు. ఇవాళ మీరు ఆలోచించండి, వీళ్ళ చెల్లెలు కూడా ఎంతో కష్టపడింది ఇతన్ని సీఎం చేయడానికి. వాళ్ళ చెల్లెలు కూడా ఎంతో కష్టపడితే ఇవాళ వాళ్ళ చెల్లెల్ని కూడా బయటపడేశాడు, వాళ్ళ అమ్మని కూడా బయటపడేశాడు. ఈ పెద్ద పెద్ద ప్యాలెస్లలో ఎవరు ఉంటారు? వీళ్ళిద్దరు ఉంటారు. ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య ఉంటది. దానికి ఎందుకండి ఇన్ని ఇంత ఇన్ని ఇన్ని ఇల్లులు ఎందుకండి? మీరు ఆలోచించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి టీడీపీ గవర్నమెంట్ రావడం ఎంతైనా అవసరం ఉంది. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కూడా మీరందరూ కూడా ఇవాళ మీరు ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలకైనా కానివ్వండి, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఈసారి మూడు సార్లు గెలిచాడు. ఈ మూడు సార్లు గెలిచినా కూడా ఎట్లాంటి పని కూడా చేయలేదు. ఆ ఎమ్మెల్యేకి ఓడించి మళ్ళీ ఇప్పుడు తెచ్చి వాళ్ళ భార్యను పెట్టాడు. వాళ్ళ భార్యను పెడితే మళ్ళీ ఏదో ఓట్లేస్తారు, మిమ్మల్ని అందరూ మాయ చేయాలనుకుంటున్నారు. మీరందరూ కూడా ఈసారి ఏమైనా మళ్ళీ మోసపోతే పోలవరం అనే గ్రామ్ పోలవరం అనే కాన్స్టిట్యున్సీ ఇంకా వెనకాలకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు చేసే డిసిషన్ మీ చేతిలో ఉంది, మీ ఓటు హక్కులో ఉంది. మీరందరూ కూడా మీ పల్లెల్లో పోయినప్పుడు చెప్పండి, మీ మిత్రులకి చెప్పండి, మీ బంధువులకి చెప్పండి, పోలవరం కాన్స్టిట్యున్సీకి చెప్పండి. ఈసారి ఎట్టు పరిస్థితుల్లో టీడీపీ గవర్నమెంట్ రావడాల్సిన అవసరం ఎంతైనా ఉంది, NDA గవర్నమెంట్ రావడం అవసరం ఎంతైనా ఉంది.
మేము ఎందుకు చెప్తున్నామంటే మీరు అందరూ అర్థం చేసుకోండి. మేము మా మేము గెలవడానికి కాదు, ఇవాళ మేము గెలవడం కాదు.
చేసుకుందాం. ఏ సమస్య అయినా సరే నేను మన అధికారాన్ని కూడా సైకిల్ ఈ రెండింటిపై మీ అమూల్యమైన ఓటు రేపు పదమూడో తారీఖున వినియోగించుకొని భారీ మెజార్టీతో గెలిపించాలని మీ జీలుగుమిల్లి మండల ఏదైతే నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో, ప్రజలు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదేళ్లలో ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. సామాన్యుడు కూడా బతకలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మన ఈ వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. కనుక దయ ఉంచి మీరందరూ కూడా మళ్ళీ మనం ఈ ఐదేళ్ల పాలనకే ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. మళ్ళీ కనుక గెలిపిస్తే ఈసారి మనం.